కష్టపడే అమ్మాయిలు పొరపాటున కొంచెం అందంగా ఉన్నా లోకానికి అందం వెనుక ఉన్న కష్టం కనబడదు. కసి, కన్నీళ్లు కనిపించవు. అంతా అందం వల్లే వచ్చినవని అనుకుంటారు. ఆడది ఎలా బ్రతికినా లోకానికి చిన్న చూపే. ఆడది వద్దు అనుకుంటే అవకాశం ఉన్నా గడప దాటదు. ఒక్కసారి కావాలని తెగిస్తే సప్త సముద్రాల అవతల బంధించినా ఆపలేము. సహనాన్ని పరీక్షించి తెగించేలా చేయకండి. ఆడదాని వల్ల రాజ్యాలే కూలిపోయాయని అది లోకంలో నేటికీ నడుస్తున్న ఒక పాత మాట. నిజానికి రాజ్యాలు కూలిపోయింది ఆడదాని వల్ల కాదు, ఆడదానికి జరిగిన అవమానాల వల్ల. అందంగా ఉన్న వారితో వివాహం జరగడం కన్నా మన ప్రపంచాన్ని అందంగా మార్చగల సామర్థ్యం ఉన్న వారితో వివాహం జరగడం ఎంతో మంచిది. వాడు మగాడు, ఎంతమందితోనైనా సరే తిరుగుతాడు అనే వాళ్ళకి చెబుతున్నాను ఈ మాట. పెళ్లి చేసుకోకుండా ఎంతమందితోనైనా సరే తిరగమనండి. పిల్లల్ని కనకుండా ఎంతమందితోనైనా సరే తిరగమనండి. పెళ్లి చేసుకుని పిల్లలను కని పెళ్ళాం పిల్లల్ని పట్టించుకోకుండా తినకు తినుకుంటూ తాగుతూ ఎంతో మందితో అంటే ఎంతో మందితో తిరుక్కుంటూ పెళ్ళాం జీవితం, పిల్లల జీవితం నాశనం చేయడానికి మగాడికి ఏం హక్కు ఉంది? మీరు కూడా చెప్పండి. కొంతమంది మగాళ్ళు చేసే పని ఇది. మూడు ముళ్ళు వేసేశాము, నా మగతనం చూపించేశాను, మంచం మీదకు మూడు వచ్చినప్పుడు లాగేస్తాను, ఇంకేం కావాలి తనకి అని అనుకుంటున్నారు. కాపురం అంటే ఇదేనా? కాపురం అంటే ఈ మూడు మాత్రమే కాదు. మనసును గెలవడానికి ముచ్చట్లు, దగ్గరగా ఉన్నారని చెప్పడానికి పొగడ్తలు, అరవకుండా అర్థం చేసుకున్న వారిని నమ్మకం ఈ మూడు కూడా చేస్తూ ఉండాలి. అలవాటు లేదు, అలసిపోయాను, నాకెందుకులే అని ఈ మూడు విషయాలు లైట్ తీసుకున్నారో నువ్వు మూడు ముళ్ళు వేసిన మనిషి మూడో మనిషికి దగ్గర అయిపోతుంది. పెళ్ళైతే బాగుపడతారని తల్లిదండ్రులు బాగులేని కొడుకుని ఒక అమ్మాయికిచ్చి పెళ్లి చేసి ఆ అమ్మాయి గొంతు కోస్తున్నారు. తల్లిదండ్రులు కొడుకు పెళ్ళైతే బాగుపడతారని పెళ్లి చేయడం కాదు, కొడుకుని బాగు చేసి పెళ్లి చేయాలి. తోడుగా ఉండాలనుకునే వాళ్ళకి, వదిలించుకోవాలనుకున్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. మనతో ఉండాలి అనుకున్న వాళ్ళు మనం ఎలా ఉన్నా భరిస్తారు. వెళ్ళిపోవాలి అనుకున్న వాళ్ళు అవకాశం కోసం ఎదురు చూస్తారు. మనతో ఉండాలి అనుకునే వాళ్ళు మన ఆనందం కో తన ఆనందంగా బ్రతికేస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా చివరి వరకు మన పక్కనే ఉంటారు. మగవారు ప్రేమిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఆమెను ఒక శక్తిగా పూజిస్తారు. అమ్మలా లాలిస్తారు. స్నేహితుడిలా కబుర్లు చెబుతారు. అన్నలా బుజ్జగిస్తారు. భార్యలా భర్తలా బాధ్యత వహిస్తాడు. దేనికైనా సరే కాస్త మరీ అదృష్టం ఉండాలి మరి.
అందంగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆరు నెలల్లో మాత్రమే బాగుంటుంది. అదే క్యారెక్టర్ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే అరవై ఏళ్ళు కూడా సంతోషంగా ఉంటాం. భర్త అంటే రోజూ అమ్మా నాన్నలను గుర్తు తెచ్చుకొని మా వాళ్ళు బాగా చూసుకునేవారు అని ఏడ్చేలా చేయడం కాదు. భార్యకు పుట్టింటి వాళ్ళు కూడా గుర్తు రాకుండా తనలోని అందరి ప్రేమను పంచడమే నిజమైన భర్త లక్షణం. ఏ రిలేషన్లో అయినా సరే అబద్ధం చెబుతున్నారని తెలిసినప్పుడు రెండు విధాలుగా ఆలోచించాలి. ఒకటి, మా ఆనందం కోసం చెప్పే చిన్న అబద్ధం అయితే మనం అదృష్టవంతులం. రెండోది, మనతో ఆ రిలేషన్ కంఫర్ట్గా లేక అబద్ధం చెప్తే మాత్రం ఆ రిలేషన్కి వాల్యూ ఇచ్చి మనమే దూరంగా జరగాలి. అప్పుడే మనకు మన సరైన వాల్యూ ఇచ్చుకున్నట్లు అవుతుంది. నీకున్న బాధని ఎవరితో చెప్పుకోకుండా ఇలా ఒంటరిగా నీలో నువ్వు మాట్లాడుకుంటున్నావు అంటే నువ్వు ఏ స్టేజ్ దాటిపోయావనని, మనుషుల మీద బంధాల మీద నీకు అసహ్యం వేస్తుందని అర్థం. విలువ లేని చోట మాట్లాడకు. ప్రేమ లేని చోట ఆశపడొద్దు. దూరం పెడుతున్న వారికి దగ్గరగా అవ్వొద్దు. నిర్లక్ష్యం చేసే వారి కోసం ఎదురు చూడొద్దు. భారం అనుకునే వాళ్ళతో భావాలను పంచుకోకూడదు. మనది కాని దానిపై ఆశ ఎప్పుడూ కూడా పెంచుకోవద్దు. ఒక వ్యక్తిని అపార్థం చేసుకునే ముందు ఆ వ్యక్తి గతంలో మనతో ఎలా ఉండేవారో గుర్తు చేసుకుంటే నిజ నిజాలు అర్థమవుతాయి. ఇంకోసారి మన కళ్ళే మనల్ని మోసం చేస్తాయి. అందుకే గతాన్ని ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. ఆడదానిగా ఉండడమనేది పుట్టుకకు సంబంధించినది. స్త్రీగా ఉండడం అనేది వయసుకు సంబంధించినది. ఒక గౌరవమైన స్త్రీగా ఉండడం అనేది మాత్రం నీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ప్రతి కథకి పరిచయం కన్నీరు, ముగింపు కన్నీరు. అలాంటి కన్నీళ్లు ఓటమిలో ఓదార్పును, బాధలో బరువును, సంతోషంలో సుఖాన్ని, బాధలో బరువుని, ప్రేమలో మోసాన్ని, స్నేహంలో నిజాయితీని పరిచయం చేయగలవు. నిజానికి ప్రతి కన్నీటికి ఒక విలువ, వాటిని దాటిన ప్రతి వారికి కూడా ఒక విలువ ఉంటుంది. అది నువ్వు తెలుసుకోవాలి. జీవితం ముగించాలనే ఆలోచన రావచ్చు. జీవితంలో ఎవరూ లేరనే ఆలోచన రావచ్చు. కానీ అవన్నీ నిన్ను నువ్వు కోల్పోయినప్పుడు కలుగుతాయి. నువ్వు ఎప్పుడూ కూడా కోల్పోవద్దు. నిరూ నిరూపించుకోలేనంత మాత్రాన తప్పు చేసినట్టేనా? ఒక్కొక్కసారి చూసే కళ్ళు, వినే చెవులు కూడా మోసం చేస్తాయని గుర్తుపెట్టుకో. ఎంతమంది చెప్పినా అర్థం చేసుకోలేని మౌనమే సమాధానం. తెలుసుకో, నీకంటూ ఒకరు లేనంత మాత్రాన నీ యొక్క జీవితం మారిపోతుందా? కాలం ఆగిపోతుందా?
కానీ ఆ లోకానికి ఎప్పుడు అర్థం అవుతుందో, మన పక్కన ఎంతమంది ఉన్నా సరే మనకు నచ్చిన ఒక్కరితో ఉంటే చాలు. అదే వాళ్ళు మన పక్కన లేకపోతే మనకి ఈ ప్రపంచం లేదని అనిపిస్తుంది. దూరం పెట్టే వాళ్ళను దూరం అయిపోవడమే మంచిది. మీ ప్రేమని లెక్క చేయని వారి కోసం అతిగా తాపత్రయపడి సెల్ఫ్ రెస్పెక్ట్ని కోల్పోకండి. అలాగే మీ ప్రశాంతతను కూడా కోల్పోకండి. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. ఏది ఎంతకాలం నీతో ఉండాలని ఉంటే అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని కూడా నువ్వు ఆపలేవు, మార్చలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న వాటి విలువ తెలుసుకొని జీవించడమే. అవమానించే వాళ్ళందరూ అనుకుంటారేమో అంతా మర్చిపోయా అని. కానీ గతం గట్టిగా గుర్తుంటుందని, గమనిస్తున్న సమాధానం మాత్రం సాధారణంగా ఉండదని. మోజు తీరాక మొహం తిప్పేసే మగవాడు, డబ్బు కోసం ప్రేమ నటించే ఆడది ఎప్పుడూ కూడా అవకాశం కోసం మాత్రమే ఎదురు చూస్తారు.